హల్లెలూయా చెబుదామండి, హల్లెలూయా. అందరూ సంతోషంగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? అందరూ పండగ వాతావరణంలో మనం ఉన్నాం. మంచిగా ఇంటికాడ బిర్యానీ ఏర్పాటు చేసుకొని చక్కగా కడుపు నిండా తినేసి వచ్చేసి ఉంటాం. కాబట్టి ఎక్కువగా తింటే ఏం కలిగిద్ది? ఎక్కువగా బాగా కడుపు నిండా తినేసేసాం అనుకో, పండగ సంతోషంలో నిద్ర వచ్చేసేసిద్ది. కాబట్టి గోడలకు ఆనుకోకుండా చక్కగా స్టడీగా కూర్చొని దేవుని వాక్యాన్ని నిద్రపోకుండా, ఏమండి రాత్రి కాలం వేళ మీరు చాలామంది ఇక్కడికి వచ్చారు, దేవుని వాక్యాన్ని విన్నారు. కాబట్టి రాత్రికాల కొంత నిద్ర కాశారు కాబట్టి కునుకుపాటు పడవచ్చు. అయితే కొంత సమయం ఒక గంట దేవునికి కేటాయించి దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ఆలకించినట్లయితే మనకి ఎంతో దీవెన కలుగుతుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ఆలకిద్దాం. దేవుడు గడిచిన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా తన కృపలో, తన దయలో, తన రెక్కల పాడి భద్రపరిచి సజీవుల లెక్కలో మనల్ని ఉంచి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన సంవత్సరాన్ని మనకు దయచేశాడు. అంటే ఏమండి, ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని ఆలస్యము చేయవాడు ఆలస్యము చేయవాడు కా ఎవడును దీర్ఘశాంతి రాకడ వస్తుంది వస్తుంది వస్తుంది. చాలా మంది సంఘ బిడ్డలు మంది సంఘ బిడ్డలు తెలియచేస్తున్నారు కదా, ప్రకటిస్తున్నారు కదా. మరి ఇంకా యేసు ప్రభువారు ఎప్పుడు వస్తాడు? యేసు ప్రభువారు ఎప్పుడు సంఘాన్ని కొనుపోతాడు, సంఘాన్ని తీసుకుపోతాడు అని చాలామంది అంట అడుగుతున్నారంట. చాలామందికి ఒక డౌట్ ఉంది. ఏంటి? కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు దేవుని రాకడ ఇంకా ఆలస్యం అవుతుంది, ఇప్పుడు కాదులే తర్వాత వస్తుందిలే, తర్వాత వస్తుందిలే అని ఆలస్యముగా ఆలస్యము చేయువాడు కాదు. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యము చేయవాడు కాదు. దేవుడు ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకు యేసు ప్రభు వారు ఇంకా రావట్లేదు, మనల్ని ఎందుకు తీసుకుపోవట్లేదు అని చాలామంది ఆలోచన కలిగి ఉన్నారు. ఎందుకయ్యా ఆయన ఆలస్యం చేస్తున్నాడు, ఎందుకయ్యా ఆయన త్వరగా రావట్లేదు, ఎందుకయ్యా సంఘాన్ని తీసుకుపోవట్లేదు అంటే అక్కడ కింద మనకి ఆ దానికి ఆన్సర్, దానికి జవాబు దొరుకుతుంది. ఆ అందరూ మారు మనసు పొందవలనని పై మాట. ఆలస్యం చేయవాడు కాదు గాని ఎవ్వడును నశింపవలనని ఇచ్చయింపక. ఎవ్వడు కూడా, ఎవ్వరు కూడా, ఏ ఆత్మ కూడా నశించిపోవటము దేవునికి ఇష్టము కాదు, అది దేవుని చిత్తము కాదు. అందరూ కూడా ఏం చేయాలంట? మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల. అంటే నువ్వెందుకు సజీవ లెక్కలో ఉన్నావు అంటే, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నువ్వు ఎందుకు చూడగలిగావంటే, దేవుడు నీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. నువ్వు మారు మనసు పొందాలని, ఏమండి, నువ్వు రక్షణ పొందాలని. ఇంకా మారు మనసు పొందని వారు, ఇంకా రక్షణ పొందని వారు, ఇంకా బాప్తిజం పొందని వారు, ఇంకా యేసు ప్రభు వారిని లోక రక్షకునిగా, నీ సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించలేదు కాబట్టి యేసు ప్రభు వారు ఆలస్యము చేయుచున్నాడు. ఏమండి, యేసు ప్రభు వారు ఎందుకు ఆలస్యం చేయుచున్నాడు, ఎందుకు ఆయన రాకడ ఆలస్యం అవుతుందంటే, నిన్ను ప్రేమించి, ఏమండి, సంఘాన్ని ప్రేమించి ఏ ఆత్మ నశించిపో నీకు దయచేశాడు. కాబట్టి ఇంకా దేవుని సేవకుడిగా నేను కోరుతున్నాను, నాకంటే ముఖ్యంగా నాకంటే ఎంతో ప్రేమతో దేవుడు కోరుకుంటున్నాడు, యేసు ప్రభువారు కోరుకుంటున్నాడు. నువ్వు నశింపకూడదు నశించిపోకూడదని, నువ్వు నిత్య నరకానికి వెళ్ళకూడదని, ఆ నిత్య నరకంలో యాతన పడకూడదని, ఆ కష్టం నువ్వు పడకూడదని, ఆ శ్రమ నువ్వు పడకూడదని, ఆ బాధ నువ్వు పడకూడదని, ఆ రోదన నువ్వు చెందకూడదని దేవుడు నీకు ఇంకా సమయాన్ని పొడిగిస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా మారు మనసు పొంది యేసు ప్రభువాన్ని సొంత రక్షకుగా అంగీకరించాలని ప్రేమతో తెలియచేస్తున్నాము. అలాగే మరొక మాట మన చాలామంది ఏమనుకున్నారంట, ఆ నేడైను రేపైనాను ఒకనొక పట్టణంకి వెళ్ళి అక్కడ సంపాదించుకుందాము జరుగుతుందో మనకు తెలియదు. ఎవరైనా చెప్పగలుగుతారా రేపేం జరుగుద్దో? కానీ మంచిగా జీవించాలి. ఆ ప్రకటన గ్రంథము రెండో రెండవ అధ్యాయం వచ్చి నా నో చెవిగలవాడు వినుగాక మాట్లాడుతున్నాడు. ఇప్పుడే మన దగ్గరికి వస్తాడంట. ఆ బ్రతికి బట్టగట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఉండాలి. ఏమండి, ఆ పాత ఆ పాత రోత జీవితాన్నే కొనసాగించే వాళ్ళు లేకపోలేదు. కాబట్టి అలాంటి వారు ఆయనను మొదట నీ సరి లేఖ్యము రక్షణ పొందిన వారి మీద మారు మనసు రక్షణ పొందిన వారి మీద మారు మనసు నీకున్న నీకున్న ఏంటి ఆ ప్రేమ అంటే, ఒకప్పుడు దేవుని మందిరానికి వెళ్ళాలంటే ఎంతో ఆసక్తి.
చేయాలంటే గబగబగా భయం భయముతో భక్తితో దేవునికి నువ్వు ప్రార్థించేదానివి. ఈరోజు ప్రార్థన చేయలేకపోతున్నావు. ఏమండి, ఒకప్పుడు దేవుని వాక్యం దేవుని వాక్యం చదువుతూ పెట్టాము కాబట్టి ఆ ప్రేమను మరలా మనం ఏం చేయాలి? కొనసాగించాలి. ఏమండి, నువ్వు యేసయ్యని ప్రేమిస్తే యేసయ్యతో నువ్వేం చేస్తావు? యేసయ్యతో యేసయ్యతో సమయం ఎలా గడుపుతాం? ఏమండి, యేసయ్యతో సమయాన్ని ఎలా గడుపుతాం అంటే ప్రార్థన చేయటం ద్వారా. నువ్వు ప్రా నువ్వు ప్రార్థన చేస్తూ దేవునితో మాట్లాడితే దేవుడు కూడా నీతో మాట్లాడతాడు. అలాగే ఈ వాక్యాన్ని చదవటం వల్ల, దేని ద్వారా? దేవుని వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదవటం వల్ల కూడా దేవునితో నువ్వు సహవాసం చేసినట్లే, దేవునితో సమయాన్ని గడిపినట్లే. అట్లా రోజుకి కొంత సమయాన్ని మన కోసం దేవుడు ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఇచ్చాడు. ఆ ఇరవై నాలుగు గంటల సమయాన్ని మనం దేనికి ఉపయోగిస్తున్నాం? ఏమండి, దేనికి ఉపయోగిస్తున్నాం? నిద్రపోవటానికి, పని చేసుకోవటానికి, తినటానికి, తాగటానికి. ఏమండి, వీటి కోసమే కదా మనం ఉపయోగిస్తుంది. దేవుడిచ్చిన సమయాన్ని మనము వ్యర్థం చేయకూడదు. దేవుడిచ్చిన సమయాన్ని మనము దొంగిలించకూడదు. ఏమండి, అర్థమవుతుందా? దేవుడు మనకిచ్చిన సమయాన్ని మనం ఏం చేయకూడదు? వ్యర్థం చేయకూడదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు ఏం చేయాలంట? ఎక్కడుందా మాట? దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుచు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ ఉంటుందన్నమాట. ఆ దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు ఉన్నాయంటే చెడ్డగా ఉన్నాయి. ఏ రోజు ఏం జరుగుతుందో, ఏం సంభవిస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఏం చేయాలి? సమయాన్ని సద్వినియోగం చేసు. అర్థమవుతుందండి? ఇక్కడ రెండు మాటలు చెప్పబడినాయి. ఏంటి? మారు మనసు పొందాలి. అర్థమవుతుందండి? అందుకే దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చేశాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని మనం ఏం చేయాలి? జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. జాగ్రత్తగా దాన్ని మనము పాటించే వారిగా, గైకొనే వారిగా ఉండాలి అని గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం. యెషయా గ్రంథంగా నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచు అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుదునో విడిపించెదను. ఇక్కడ కొన్ని మాట రోగం వచ్చిందంట. ఏమొచ్చిందండి? మరణకరమైన రోగం వచ్చినప్పుడు ప్రవక్త అయిన ఆమోజు కుమారుడైన యెషయా ఆయన యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, నీవు చనిపోతున్నావు, మరికొద్ది మరికొద్ది రోజుల్లో నువ్వేమవుతావు, చనిపోతావు అని అన్నాడు. ఏమండి, మంచిగా ఆరోగ్యంగా బలంగా ఉన్నవాడు, చక్కగా ఇదిగా ఉన్నవాడిని ఏమంటున్నాడు దగ్గరికి వెళ్ళి, నువ్వు మరికొద్ది నిమిషాల్లో మరికొద్ది రోజుల్లో నువ్వు చనిపోతున్నావయ్యా అంటే ఎలా ఉంటుంది అంటే, నేనే వచ్చి మీ దగ్గరికి వచ్చి, అమ్మా, అయ్యా, అక్క, చెల్లి, తమ్ముడు, ఇదిగో నువ్వు మరికొద్ది రోజుల్లో చనిపోతున్నావు అనంటే ఎలా ఉంటుంది మన గుండె? గుండె జారిపోతుంది అనమాట. జారిపోయి గుండె పైకి ఇక్కడ పట్టుకొని గజ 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 వణికిపోతూ ఉంటాం. హిజ్కియా పరిస్థితి కూడా అదే. హిజ్కియా మరణకరమైన రోగం వచ్చి ఆయన బాధ ఆయన పడతా ఉంటే ఆయన దగ్గరికి వచ్చి ఏమంటున్నాడు, నాకు ఈ స్వస్థత కలిగిద్దిలే, నేను బాగుపడతాను, నేను మరలా ఉన్నాడేమో. అయితే అలాంటి పరిస్థితుల్లో ఎవరు వచ్చాడు? ప్రవక్త అయిన ఆమోజు కుమారుడని యెషయా ఆయన దగ్గరికి వచ్చి, అయ్యా ఇక నువ్వు బ్రతకో, నువ్వు చచ్చిపోతావు, నీ ఇల్లు నువ్వు చక్కబెట్టుకోమని చెప్పాను. మొట్టమొదటి మాట మారు మనసు పొందాలి. రెండో మాట ఏంటంట, మన ఇల్లు మనము చక్కబెట్టుకోవాలి. రాత్రే చెప్పాను ఒక మాట, దీపం ఉండగానే ఏం చేయాలి? దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. దీపం ఆరిపోయిన తర్వాత అంతా చీకటే. చీకట్లో మన పరిస్థితి ఏంటంటే గుడ్డోడి పరిస్థితి, తౌడుకులాటమే. అర్థమవుతుందండి? దీపము అనగా ఆత్మ ఉంది. దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడే, ఏమండి, దేవుడిచ్చిన జీవ ఆత్మ మనలో ఉన్నప్పుడే మనం ఏం చేయాలి? మన ఇల్లుని మనము చక్కబెట్టుకోవాలి. మన ఇల్లుని మనం ఏం చేయాలి? చేస్తున్నాం విడిచిపెట్టాలి. బూతులు తిడుతున్నావా విడిచిపెట్టేసేయాలి. చెడ్డ వాటిని చూస్తున్నావా విడిచిపెట్టేయాలి. చెడు పనులు చేస్తున్నావా విడిచిపెట్టాలి. చెడు మార్గాల్లో వెళుతున్నామా విడిచిపెట్టేసేయాలి. దేవునికి ఇష్టం లేని వాటన్నిటిని కూడా మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మన ఇల్లును మనం ఏం చేయాలంట? మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి. విడిచిపెట్టి మన ఇల్లును మనం ఏం చేయాలంట? చక్కబెట్టుకోవాలి. అర్థమవుతుందండి? ఇల్లు మన మన ఇల్లు ఎలా ఉండాలంటే నీట్గా ఉండాలి, పరిశుద్ధంగా పరిశుభ్రంగా ఉండాలి.
ఎక్కడ పో ఎక్కడ పోతాం? నిత్య నరకానికి వెళ్ళిపోతాం. కాబట్టి మన ఇల్లుని, మన ఇల్లు అనగానే మన దేహాన్ని, మన దేహాన్ని మనం ఏం చేయాలి? పాపానికి రాకుండా మన ఇల్లుని మనం ఏం చేయాలి? చక్కబెట్టుకోవాలి, మనల్ని మనము కాపాడుకోవాలి. చూద్దామా? రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఒకటో వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయం ఒకటో వచనం. ప్రియులారా, మనకి ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందుము. ఏం చేయాలంట? ఇల్లు చక్కబెట్టుకోవాలంటే, ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే ఏంటి? ఇక్కడ చెప్పబడుతుంది దేవుని వాక్యం ద్వారా. ఏంటంట? దేవుని యందు భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు. ఏమనండి? పరిశుద్ధతను అసంపూర్తిగా ఉండకూడదు. మనలో ఉన్న పరిశుద్ధత ఎలా ఉండాలంటే సంపూర్తిగా చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకొందుము. దేవుడు చేస్తాడు అంటున్నాడా? మనం చేసుకోవాలా? చేసుకొందుము. ఎవరు చేసుకోవాలి? పక్కనోడు వచ్చి మనల్ని శుభ్రం చేయడు. ఏం చేయాలి? మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటే పక్కనోడు శుభ్రం చేస్తాడా? ఏమండి, మన ఇల్లు పండగ వచ్చింది, క్రిస్మస్ పండగ నుంచి స్టార్ట్ చేస్తుంటారు ఇల్లు శుభ్రం చేయటం. ఏమండి, ఇల్లు శుభ్రం చేయటము క్రిస్మస్ పండగ వస్తుందని అనగానే రేపు క్రిస్మస్ పండగ కానీ ఇవ్వాలి. ఏం చేస్తుంటారు? స్త్రీలైన వారికి మీకు బాగా తెలుసు. ఇల్లు మొత్తం ఎక్కడెక్కడ బూజు ఉందో ఎక్కడెక్కడ బూజు ఉందో అదంతా కూడా శుభ్రంగా క్లీన్ చేస్తారు. మొత్తం ఇల్లు మొత్తం ఊడ్చుకొస్తారు. ఏమండి, తర్వాత ఇల్లు మొత్తం కూడా బండ్ల మొత్తం కూడా నీళ్ళు నీళ్ళు కొట్టి సరుపేసి చీపురేసి శుభ్రంగా రుద్ది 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 ఏమండి చీపురు అంతా అరిగిపోయిన దాకా కూడా ఆ ఇల్లు ఏం చేస్తాం? శుభ్రంగా కడుగుతాం. ఎక్కడెక్కడ ఉన్న పాత సామాన్లు మొత్తం కూడా ఏమండి పాత సామాన్లు మొత్తం కూడా వాడిన సామాన్లు అన్నింటినీ కూడా కిందకి తీస్తాం, బయటకు తీస్తాం. వాటి మొత్తాన్ని కూడా ఏం చేస్తాం? శుభ్రంగా ఏం చేస్తాం? సబ్బేసి దాన్ని ఏదో ఇంకోటి ఉందండి, నిమ్మకాయ వేసి, తర్వాత మూడోది చింతపండు వేసి, ఈ మూడింటిని వేసి ఆ యొక్క ఆ అబ్బా గిన్నెలు కానీ ఆ సామాన్లు కానీ ఏంటి చేస్తాం? శుభ్రంగా రుద్ది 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 తెల్లగా తలతల మెరిసేదాకా రుద్ది శుభ్రంగా చేసి వాటిని ఏం చేస్తాం? మరలా ఆ యొక్క అరమారలో కానీ ఆ పైన ఆ కబోర్డ్లో కానీ వాటి అన్నింటిలో కూడా ఆ సామాన్ని పెడతాం. ఆ తర్వాత ఇంకేం చేస్తాం? బొంతలో దుప్పట్లు. హల్లెలూయా. పవిత్ర అలాంటి బిడ్డలుగా మీరుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే దేవుడు నిన్ను నన్ను మనల్ని సజీవుల లెక్కలో ఉంచాడు. అందుకే దేవుడు సజీవుల లెక్కలో ఉంచాడు. అందుకే దేవుడు మనల్ని బ్రతికి ఉంచాడు, బ్రతికి ఉండేలాగా చేశాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని అందుకే దేవుడు నీకు నాకు దయచేశాడు. మూడో మాట లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఆరు నుంచి పన్నెండు వచనాలు చూద్దాం.
మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను.
ఆ
మనుష్యుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడి ఉండెను.
ఆ
నాటబడి ఉండెను.
ఆ
అతడు దాని పండ్లు వెదకవచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక, దాని పండ్లు వెదకవచ్చినప్పుడు ఏమీ దొరకలేదు గనుక, అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను అతడు ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టు భూమియు ఎలా వ్యర్థమై ఈ అంజూరపు చెట్టు భూమియు ఎలా వ్యర్థమై.
మట్టుకు మట్టుకు ఈ సంవత్సరము కూడా వాక్యం వింటున్నారా? ఏమండి వాక్యం వింటు హల్లెలూయా. ద్రాక్ష తోట ఉందంట. ఆ ద్రాక్ష తోటలో అంజూరపు యజమాని ఉన్నాడు. ఆ యజమానికి ఏముందంట? ఉంది. అతడు దాని పండ్లను వెదక వచ్చినప్పుడు ఆ ద్రాక్ష తోట యజమాని ఏం చేశాడు? ఫలాలు ఇచ్చి ఉంటది కాబట్టి వాటిని కోసుకొని ఇటువైపు చూస్తానంట. ఆ చెట్టుకి ఆకులు తప్పితే కాయలు లేవంగా ఉందంట. ఫలింపనే అతడు దాని పండ్లు వెదకి వచ్చినప్పుడు ఏమీయూ దొరకలేదు. ఆయన అంటాగా ఒక సంవత్సరం, రెండో సంవత్సరం వచ్చాడు, చూశాడు, ఏం ఫలింపు లేదు. ఈ ఫలాలు ఎప్పుడు కోసుకుందామా, ఎప్పుడు ఆ కాయలు తిని భూమి మొత్తాన్ని కూడా ఏం చేస్తుందో చూడండి, కింద దొ దొరకలేదు. దీనిని నరికే నరికివేయము, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోటమాలితో చెప్పాను. అయ్యా, దీనివల్ల ఏం ప్రయోజనం? మూడు సంవత్సరాల నుంచి నేను ఇది ఫలించిద్దామని చూస్తుంటే ఎటువంటి ఫలాలు లేకుండా ఈ చెట్టు ఉంది, కాబట్టి దీనివల్ల ఏం ప్రయోజనం లేదు, దీనివల్ల భూమి మొత్తం కూడా వ్యర్థమైపోతుంది.
ఆ ఆ సమయము కానీ, ఆ కాలము కానీ, ఆ భూమి కానీ వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నువ్వేం చేస్తావంటే దీన్ని నరికేయ్. నరికేస్తే దీని ప్లేస్లో మరొక చెట్టు మనం పెట్టుకోవచ్చు, అది మంచిగా ఫలించిద్ది, ఫలాలు ఇచ్చిద్ది అని ఆ తోటమాలితో చెప్పాడంటండి. ఆ తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. ఆ తోటమాలి అంటున్నాడు, పాపం ప్రేమ కలిగిన వాడు, జాలి కలిగిన వాడు, కరుణ కలిగిన వాడు, వాత్సల్యము కలిగిన ఆ తోటమాలి ఏం చేస్తున్నాడు తెలుసా? ఎప్పుడు దాన్ని మంచి చెడులు చూసేవాడు కదా, దాన్ని ఎప్పుడు కాపాడే వ్యక్తి కదా, దానికి మంచిగా నీళ్లు పెట్టేవాడు కదా, దాన్ని తన సంరక్షణ చూసే ఆ తోటమాలిని దాన్ని నరికివేయటం ఇష్టం లేక ఏం చేస్తున్నాడంట యజమానితో, అయ్యా నేను మంచిగా దానికి నీళ్లు పెట్టి మంచి ఎరువేసి చూస్తాను, ఈసారి ఫలించిందా సరి, లేని ఎడల నువ్వు చెప్పినట్టే దాన్ని నేను నరికి వేసేస్తాను. ఇక్కడ మూడు నాలుగు సంఘటనలు మనకు కనబడుతున్నాయి. మొట్టమొదటి చూస్తే ఒక మనుషుడు, ఒక యజమానుడు కనపడుతున్నాడు. ఆ యజమానుడు ఎవరంటే తండ్రి అయిన దేవుడు. తర్వాత రెండోది చూస్తే ద్రాక్ష తోట. ద్రాక్ష తోట దేనికి సాదృశ్యంగా ఉంది? దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవుని సంఘానికి, దేవుని మందిరానికి సాదృశ్యంగా ఉంది. అంజురపు తోట, సారీ అంజురపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది? అంజురపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందంటే నీకు నాకు మనందరికీ సాదృశ్యమే ఆ అంజురపు చెట్టు. అర్థమవుతుందండి? ఇప్పుడు తండ్రి అయిన దేవుడికి ఏముందంట? ద్రాక్ష తోట లేకుండా, ఎటువంటి బాప్తిజం లేకుండా జీవిస్తూ యేసు ప్రభువారు తోటమాలి ఎవరు? జీవిస్తూ కుమారు ఈ సంవత్సరం విడిచిపెట్టయ్యా, అగో ఆ ఆ అయ్యని, ఆ అబ్బాయిని, అగో ఆ ఆ అయ్యని, ఆ అబ్బాయిని, ఆ అమ్మాయిని, ఆ చెల్లిని, ఆ అక్కని, ఆ తమ్ముణ్ణి, ఈ అమ్మాయిని, ఆ చెల్లిని, ఆ అక్కని, ఆ తమ్ముణ్ణి ఈ సంవత్సరం అయినా బాప్తిజం పొందుతారేమో. ఆ ఈ సంవత్సరం తండ్రి అయిన దేవుని వే సంవత్సరాన్ని దేవుడు నీకు నువ్వు ఫలించాలని, నువ్వు నువ్వు ఫలించాలని, నువ్వు సంతోషపెట్టే బిడ్డగా, దేవుని ఆనందపరిచే బిడ్డగా నీవు నేను మనం ఉండాలనే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని ఇచ్చాడు. మనం బ్రతికి ఉన్నామంటే గల వల్ల మనము బ్రతికి ఉన్నాం.
అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఏమండి, నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష అనేది విధింపబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యానికి లోబడి, దేవునికి లోబడి మారు మనసు పొంది ఆ నిత్య రాజ్యములో మీరు కూడా ప్రవేశించాలని, ఆయనతో కలిసి సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏమండి, దేవుడు మన నుండి కోరుకుంటున్నది అదే. ఆయన సంతోష బిడ్డలుగా పెట్టే బిడ్డలుగా మీరు నేను మనం అందరం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మరొక మాటను మనం చూద్దాం. ఆ కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేను వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును. ఆ రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ ఏముందంట? ఆ జీవించు వారికి ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుము. కావున ఇక మీదట మేము శరీర రీతిగా ఎవరినైనాను ఎరుగ ఎరుగము. మేము క్రీస్తును శరీర రీతిగా ఎరిగి ఉండినను ఇక మీదట ఆయనను అలాగూ ఎరుగము. చాలండి. ఇక్కడ పదిహేను వచనంలో మనం చూస్తే జీవించు వారు ఇక మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొందిన మృతి పొంది తిరిగి మన పాపాల నిమిత్తం, మన దోషాల నిమిత్తం, మన ఏమండి మనకు బదులుగా మనల్ని ప్రేమించి ఆ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరణించాడండి, మరణించాడు. కాబట్టి నీవు జీవించడం కాదు కానీ యేసయ్య మనము యేసయ్య కొరకు జీవించాలని, ఏమండి యేసయ్య కొరకు మనము బ్రతకాలని, యేసయ్య సాక్షుడు తండ్రికి తండ్రి అయిన దేవునికి మనకి మధ్యవర్తిగా ఉండి ఏమండి మన స్థానంలో మరణించి మనల్ని రక్షించి తండ్రి అయిన దేవునితో ఎలా అయితే సమాధానపరిచాడో నీవు నేను మనం కూడా ఏమై ఉండాలి? మధ్యవర్తులుగా ఉండి అనేక మంది యేసు ప్రభు వారికి జీవిస్తూ యేసు ప్రభు వారి కొరకు మనం జీవిస్తూ యేసు ప్రభు వారు ఎలా అయితే జీవించాడో అలా జీవిస్తూ అనేక మందిని రక్షించి తండ్రి అయిన దేవుని దగ్గరికి ఆ పరలోక రాజ్యానికి చేర్చే బిడ్డలంగా నీవు నేను ఉండాలని దేవుడు కోరుకొని ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని దేవుడు నీకు నాకు దయచేశాడు. ఆ తర్వాత మరొక మాట, ఇంకా రెండే రెండు మాటలు ఉన్నాయి. ఈ మాటలు మనం చదువుకొని యోహాను రాసిన యోహాను యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం. యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. చాలండి. ఇక్కడ మనం చూస్తే చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను, ఏంటా పని అంటే నీ నా మనతో మనం కొనడానికి నిన్ను ప్రభు వారిని పరిశుద్ధాన్ని మనము మహిమపరచాలి. దేవుడు మనందరి పట్ల ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. దేవుడు మనం మహిమపరచాలి. ఏమండి, దేవుడు చెప్పాడు. ఏమండి, ఆ కొంతమంది యవన వయసులో బాధ్యత జరిగించాలి, భర్త భార్య బాధ్యత జరిగించాలి, తల్లిదండ్రులు బిడ్డలను కాపాడే విషయంలో పిల్లలు మంచిగా పెంచి వార్త ప్రకటించడం. ఏమండి, దేవుని సువార్తని సంపూర్ణంగా చేసి దేవుణ్ణి పట్ల కూడా దేవుడు ఒక చిత్తాన్ని ఒక ప్రణాళికను కలిగి ఉన్నాడు. అదంతా కూడా మనం దేవుని మహింపరచాలని దేవుడు ఈ రోజున ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారో వచనం. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూసెను, నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. ఏమండి, ఇక్కడ ఒక మాట ఉంది. ఏ మాట అంటే, నీ ఆ నేను పిండమునై ఉండగానే తల్లి గర్భములో మనం పిండ పెన్ను పెన్ను చూసారా? పెన్ను ఏమండి, ఈ ముక్కు, ఆ ముక్కు లోపల ఒక చిన్న కనపడకుండా ఎక్కడో చిన్నగా ఉందో తల్లి గర్భంలో నీవు నేను నేను మనం ఉంటే అప్పుడే దేవుడు నీ కన్నులు నన్ను చూశాను. మనం పిండగా పిండంగానే ఉన్నప్పుడే లిఖితములాయనను నీ గ్రంథములో లిఖింపి దేవుడు ఇద్దో రేపే ఇద్దో ఈ భూమి మీద మనం వచ్చాం, ఎప్పుడు పోతామో అని తెలియదు, పోవటం మనకి తెలియదు. కాబట్టి ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఆ లెక్క సంతృప్తి కాకముందే మనం ఏం చేయాలంట? మరణ దినాన్ని నిర్ణయము మనం సిద్ధ ప్రకారం కూడా మనము జీవించాలి. ఏమేం చెప్పాలి? అలాగే దేవుడు ఈ పనులన్నీ కూడా మనము జరి ఎప్పుడు నా కోసం మనం ఎదురు చూస్తూ ఉండే బిడ్డలంగా మన అందరం కూడా మారు మనసు పొంది మన ఇల్లు చక్కబెట్టుకొని సాక్షులుగా ఉండి దేవుని మహింపరిచే బిడ్డలంగా మనం నెరవేర్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఈ వాక్యాన్ని దేవుడు సాతా హల్లెలూయా. తర్వాత ఆ సంఘంతో పంచుకుంటారు అందరూ కూడా.
దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.